రెవెన్యూ యంత్రాంగం విఫలం. ప్రభుత్వ భూములపై జిల్లా కలెక్టర్ దృష్టి సారించి తక్షణమే సర్వే నిర్వహించాలి. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంఘం పక్కనే కొత్త అక్రమ వెంచర్లకు మరియు అక్రమ నిర్మాణాలకు పాల్పడుతూ పేపర్పై లేఅవుట్లు వేస్తూ అమాయక పేద ప్రజలకు విక్రయిస్తూ కోట్లు దండుకుంటున్న వైనం. కొందరు బడాబాబుల చేతిలో వెంచర్లు పుట్టుకొస్తున్నాయని స్థానిక ప్రజలు అనుమానిస్తున్నారు. వెంటనే స్థానిక రెవెన్యూ అధికారులు వీటిపై సర్వే నిర్వహించి ప్రభుత్వ భూములు కాపాడవలసిందిగా స్థానిక ప్రజల యొక్క విజ్ఞప్తి. రెవెన్యూ యంత్రాంగం విఫలం. ప్రభుత్వ భూములపై జిల్లా కలెక్టర్ దృష్టి సారించి తక్షణమే సర్వే నిర్వహించాలి. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంఘం పక్కనే కొత్త అక్రమ వెంచర్లకు మరియు అక్రమ నిర్మాణాలకు పాల్పడుతూ పేపర్పై లేఅవుట్లు వేస్తూ అమాయక పేద ప్రజలకు విక్రయిస్తూ కోట్లు దండుకుంటున్న వైనం. కొందరు బడాబాబుల చేతిలో వెంచర్లు పుట్టుకొస్తున్నాయని స్థానిక ప్రజలు అనుమానిస్తున్నారు.
వెంటనే స్థానిక రెవెన్యూ అధికారులు వీటిపై సర్వే నిర్వహించి ప్రభుత్వ భూములు కాపాడవలసిందిగా స్థానిక ప్రజల యొక్క విజ్ఞప్తి. రెవెన్యూ యంత్రాంగం విఫలం. ప్రభుత్వ భూములపై జిల్లా కలెక్టర్ దృష్టి సారించి తక్షణమే సర్వే నిర్వహించాలి. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంఘం పక్కనే కొత్త అక్రమ వెంచర్లకు మరియు అక్రమ నిర్మాణాలకు పాల్పడుతూ పేపర్పై లేఅవుట్లు వేస్తూ అమాయక పేద ప్రజలకు విక్రయిస్తూ కోట్లు దండుకుంటున్న వైనం. కొందరు బడాబాబుల చేతిలో వెంచర్లు పుట్టుకొస్తున్నాయని స్థానిక ప్రజలు అనుమానిస్తున్నారు. వెంటనే స్థానిక రెవెన్యూ అధికారులు వీటిపై సర్వే నిర్వహించి ప్రభుత్వ భూములు కాపాడవలసిందిగా స్థానిక ప్రజల యొక్క విజ్ఞప్తి.